పశువుల శాలలో పవళించెను, పరలోక సౌధముగా మార్చెను. ప్రభు యేసే ప్రభవించెను, పశు మనసు మనలోన తొలగించెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. పశువుల శాలలో పవళించెను, పరలోక సౌధముగా మార్చెను. పశువుల శాలలో పవళించెను, పరలోక సౌధముగా మార్చెను. ప్రభు యేసే ప్రభవించెను, పశు మనసు మనలోన తొలగించెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆకాశం నీ సింహాసనం, భూలోకమే నీ పాదపీఠము. ఆకాశము నీ సింహాసనము, భూలోకమే నీ పాదపీఠము. మహిని విడచి ఇలకే తెంచి, కలువరిలో క్రయము చెల్లించి. మహిని విడచి ఇలకే తెంచి, కలువరిలో క్రయము చెల్లించి, మా విమోచన చేశావు, మా ప్రాణదానము నిచ్చావు. మా విమోచన చేశావు, మా ప్రాణదానము నిచ్చావు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పశువుల శాలలో పవళించెను, పరలోక సౌధముగా మార్చెను, ప్రభు యేసే ప్రభవించెను. పశు మనసు మనలోన తొలగించెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆకాశమే నీ సింహాసనము, భూలోకమే నీ పాదపీఠము. ఆకాశమే నీ సింహాసనము, భూలోకమే నీ పాదపీఠము. మహిని విడచి ఇలకే తెంచి, మహిని విడచి ఇలకే తెంచి, కలువరిలో క్రయము చెల్లించి మా విమోచన చేసావు, మా ప్రాణదానము నిచ్చావు. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వోన్నతము నీ స్థానం, సర్వ జగతికి ఆహ్వానం. నీ స్థితిని విడచి భువి కరుదించి, కలువరిలో రుధిరము చెల్లించి, నీ స్థితి విడచి భువి కరుదించి, కలువరిలో రుధిరము చెల్లించి, మా రక్షణ ఇచ్చావు, మాకు విడుదల ఇచ్చావు. హల్లెలూయా, హల్లెలూయా. సర్వోన్నతము నీ స్థానం, సకల జగతికి ఆహ్వానం. నీ స్థితి విడచి భూమి కరుదించి, కలువరిలో క్రయము చెల్లించి, మా రక్షణ చేసావు, మాకు విడుదల నిచ్చావు, మా రక్షణ కార్యం చేసావు, మాకు విడుదల నిచ్చావు. హల్లెలూయా, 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 హల్లెలూయా.